కేంద్రం ఇచ్చిన ఇండ్లను కేసీఆర్ కట్టించలేదు. మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ చెప్పినటువంటి మాటలు. అర్బన్ హౌసింగ్ కింద తెలంగాణకు కేంద్రం మంజూరు చేసినటువంటి ఇండ్లను సైతం కేసీఆర్ కట్టించలేకపోయారని బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్ విమర్శించారు. దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ నాలుగు కోట్ల ఇండ్లు కట్టించారని తెలిపారు. సమావేశంలో ఈటల రాజేందర్ మాట్లాడినటువంటి మాటలు. అయితే ఈటల రాజేందర్ చేసినటువంటి మాటల విషయంలో ఏమైందంటే, ఇక్కడ ఈటల రాజేందర్ చెప్పినటువంటి మాటల విషయంలో ఏమైపోయిందంటే, ఈటలకు సంబంధించినటువంటి విషయంలో, మల్కాజ్గిరికి సంబంధించినటువంటి విషయంలో, మల్కాజ్గిరి పార్లమెంటులోకి సంబంధించినటువంటి విషయంలో ఏ అభ్యర్థిని గెలిపించాలి, ఏ అభ్యర్థిని గెలిపించొద్దు అనే విషయంలో చూసుకున్నట్టయితే అసలు ఒక ఎంపీకి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అనేటువంటి విషయాన్ని ఒక ప్రముఖ ఛానల్ ప్రస్తుతం ఒక ప్రముఖ ఛానల్లో జరిగిన ఇంటర్వ్యూలో మల్కాజ్గిరికి పార్లమెంటులో రేసులో ఉన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డి గారి సతీమణి పట్నం సునీతారెడ్డి గారికి ఇచ్చినటువంటి ఆ యొక్క సంభాషణ వింటే మాత్రం నవ్వు ఆపుకోలేకపోతారు. ఎందుకంటే ఒక ఎంపీకి సంబంధించినటువంటి నిధులు ముఖ్యమంత్రి మాకు నిధులు ఇస్తే మేము సక్రమంగా చేస్తాం, మల్కాజ్గిరిని అభివృద్ధి చేస్తామని చెప్పి పట్నం సునీత చెప్పినటువంటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే కేంద్రం ఢిల్లీ నుంచి రావాల్సినటువంటి నిధుల విషయంలో ఆమె మాట్లాడినటువంటి తీరు కాబట్టి, అంటే ఒక ఎంపీ ఏం పని చేయాలి, ఒక ఎంపీకి ఎక్కడి నుంచి నిధులు వస్తాయి, అసలు ఎంపీ చేయాల్సినటువంటి కార్యాచరణ ఏంది, ఎలా ఉంటుంది, ఆమె పదవీ కాలం ఏంది, దానికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన లేని వ్యక్తిని తీసుకొచ్చి మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి నిలబెట్టించింది. ఇప్పుడు ఈ టికెట్ని ఎందుకు ఇచ్చిందో ఏందో ఆ కాంగ్రెస్ పార్టీకే అర్థం కావాలి. గెలిచేటువంటి వాళ్ళని తీసుకొని టికెట్ ఇవ్వకుండా ఎక్కడ మహేందర్ రెడ్డి ఎక్కడ ఉంటాడు ఏంది, ఆయనను తీసుకొచ్చి ఈడ టికెట్ ఇచ్చి వాళ్ళ వైఫ్ నిలబెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? ఇక్కడ ఉన్నటువంటి మల్కాజ్గిరి సెగ్మెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ సంబంధించిన నాయకులందరూ కూడా కూడా మండిపడుతున్నారు. ఎందుకంటే గెలిచేటోళ్లకు టికెట్ ఇవ్వకపాయే, ఈడ ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అనుకుంటుర్రు. కాంగ్రెస్ కార్యకర్తలారా, కడి కరుడు కట్టిన కార్యకర్తలారా, నేను చెప్పినటువంటి మాటలు వాస్తవమా కాదా మీరే చెప్పండి. ఎందుకంటే గెలిపియాలి గెలిపియాలని చెప్పి మీరు ఎంత ఉడుకు రక్తంతో ఉంటారు, ఎంత పటిష్టంగా పనిచేస్తారో, మరి మీ అందరికి ఉన్నదా లేదా ఈ విషయం? చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుకుంటుంది అదే కదా, చాయ్ బండ్ల కాడ ఆడ ఈడ.